పత్తికొండ మార్కెట్లో మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేటు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినావు?
ఒకటి అరవై చెప్తున్నా.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
ఒకటి అరవై. కడల మొలపలనా గ్యారంటీ ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
లక్ష అరవై వేలు కడమలుపులు. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ నెంబర్ అయితే ఊరు నెంబర్ కనుక్కుందాము అన్నది. నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా.
ఏ ఊరు?
మాది ప్యాపిలేనా.
పేపర్ల పేరు రాజేష్.
రాజేష్.
మీ నెంబర్ చెప్పనా?
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. రైట్. చూసినారుగా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రాజేష్ అన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఆయన గురించి వెళ్ళే ఏమన్నా ఇయ్యాలనా అవి కానీ ఇలా చూపిస్తాను.
అదెవరిది, మీదేనా?
ఆమె ఉన్నది ఎనభై రెండుకి ఆడమే.
ఎంత పోయింది?
ఏమిలే సినిమా మీ అన్న దెంగుతా ఉంటారు.
ఇదిగానే రాజేష్ అన్న గారు వాళ్ళదేనంట. ఎనభై రెండు వేలకైతే ధరలు అయిందంట. చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఈ సింగిల్ చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఏం చెప్పినాను అన్న?